Praise the Lord. Welcome to Paraloka Sahavasam. దేవునితోటి సావాసం, వాక్యంతోటి సావాసం. Praise the lord. కొద్ది నిమిషాలు వాక్యాన్ని చదువుకొని ఆ వాక్యంలో మర్మాలు తెలుసుకుందామా? Praise the lord. ముందుగా మనకి ఇది మర్మం అనగా దేవుని వాక్యం అని మీరు తెలుసుకోవాలి. Praise the lord. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు మరి కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 25 వచనంలో ఇలా ఉంది. దేవుని వాక్యము అనగా యుగములలోనూ తరములలోనూ మరుగు చేయబడి ఉన్న మర్మమును సంపూర్ణముగా ప్రకటించుటకును. Praise the lord. హల్లెలూయా. దేవుని వాక్యంలో ఉన్న మర్మాలు దేవుడు ఎవరికి బయలుపరుస్తాడంటే దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు ప్రేమ కలిగి, దేవుడు అంటే రెస్పెక్ట్ కలిగిన వారికి దేవుడు ఈ మర్మాలు వాళ్ళకు బయలుపరుస్తాడు. చూద్దామా? మనకి కీర్తనాకారుడు 25వ అధ్యాయం 14వ వచనముల ఇలా ఉంది. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియజేయును. దేవుడు అంటే రెస్పెక్ట్, దేవుడు అంటే ప్రేమ, దేవుడు అంటే వాళ్ళకు భయభక్తులు. హల్లెలూయా. వాళ్ళకే దేవుని మర్మాన్ని దేవుడు వాళ్ళకి బయలుపరుస్తాడు. అంతే తప్ప కానీ దేవుని మీద వాళ్ళకి ప్రేమ లేకుండా, దేవుడు అంటే వాళ్ళకు ఒక రెస్పెక్ట్ లేకుండా, దేవుడు అంటే భయభక్తులు లేకుండా ఉన్నవారికి దేవుని మర్మాలు వాళ్ళకు బయలుపడవు. జాగ్రత్తగా మీరు ఆలకించాలి. Praise the lord. దేవుడు అంటే ఏ మనిషి అయితే దేవుణ్ణి ప్రేమిస్తున్నాడైతే తప్పకుండా దేవుడు అంటే రెస్పెక్ట్ ఉంటుంది అతనికి. హల్లెలూయా. దేవుడు అంటే భయము భక్తి ఉంటుంది. ఎవరికైతే దేవుడు అంటే భయం భక్తి ఉంటుందో అతనే దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టు. హల్లెలూయా. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వాళ్ళు మనుషులను కూడా ప్రేమిస్తారు. హల్లెలూయా. ఎవరైతే దేవుణ్ణి ప్రేమించారో, వాక్యానికి లోబడి ఎవరైతే జీవించారో వాళ్ళు మనుషులను కూడా వాళ్ళు ప్రేమించారు. ఓన్లీ వేషధారణ, అంత యాక్టింగే. రైట్. ఇంకా చూద్దాం, మన వాక్యంలో ఉన్న ఆ మర్మాలు తెలుసుకుందాం. Praise the lord. Hallelujah. Elisha గురించి మనం తెలుసుకుందాం. ఒక దైవజనుడు, ఒక ప్రవక్త అయిన ఎలీషా. రెండో రాజులు 6వ అధ్యాయంలో ఎలీషా మరి సిరియా దేశంలో ఉన్నప్పుడు, ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు, హల్లెలూయా, సిరియా ఎప్పుడైతే ఆ సిరియా రాజు ఇజ్రాయెల్ని అతను స్కెచ్ చేసి, ఇజ్రాయేలు ఒక చోటకు వస్తుంటారు, మనము వాళ్ళ గురించి మన సైన్యం తీసుకుపోయి అక్కడ మనం వెయిట్ చేద్దాము, మనం పొంచి ఉందాము, ఎప్పుడైతే ఇజ్రాయెల్ అక్కడికి రాగానే వాళ్ళ మీద అటాక్ చేద్దామని చెప్పేసి ఈ సిరియా రాజు ఎన్నోసార్లు అతను ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ ప్రయత్నం చేసినప్పుడల్లా ఇజ్రాయెల్లోకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. ఆ ఇన్ఫర్మేషన్ ఎవరు ఇస్తుండ్రు, ఏం సంగతి, మనం ఎన్నిసార్లు స్కెచ్ చేసినా కానీ మరి ఎరకైపోతుంది ఏం సంగతి అని చెప్పేసి వాళ్ళు వాళ్ళకి డౌట్ వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేస్తే వాళ్ళకి తెలిసింది ఏంటంటే, ఎలీషా ఒక దైవజనుడు, ఒక ప్రవక్త మన ఒక అంతఃపురంకు, సిరియా దేశపు అంతఃపురంకు దగ్గరలో ఉన్నాడు. అతడు మనం వేసిన ఈ స్కెచ్లన్నీ, మనం అనుకున్నది ఇజ్రాయెల్ మీద మనం అటాక్ చేద్దాం అనుకున్నది ఎప్పుడైతే అనుకుంటున్నామో, ఇలా చేస్తున్నామో, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ ఇతను వెంటనే ఇజ్రాయెల్ రాజుకు ఇతను ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నాడు అని ఎప్పుడైతే సిరియా రాజుకు వాళ్ళు చెప్పంగానే వెంటనే ఆ సిరియా రాజు ఏం చేసిండంటే, మీరు వెళ్ళండి, సైన్యాన్ని తీసుకొని వెళ్ళండి, అతని పట్నం చుట్టూ మీరు రౌండప్ చేసి అతన్ని తీసుకొని రండి అని చెప్పేసి సైన్యాన్ని, గుర్రములను ఇంకా రథములను ఇచ్చి పంపించింది. ఎప్పుడైతే ఇలా వాళ్ళు స్కెచ్ చేసినప్పుడు వాళ్ళు ఎప్పుడైతే ఎలీషాను వాళ్ళు చుట్టుముట్టిండ్రో, హల్లెలూయా, ఎలీషా దగ్గర ఉన్న ఒక పనివాడు, ఒక వ్యక్తి ఎర్లీ మార్నింగ్ లేచి ఇంటి నుంచి బయటకు వచ్చినప్పుడు అతను చూస్తాడు, సైన్యం చుట్టూ సైన్యం ఉంటుంది. అయ్యా అయ్యా పాస్టర్ గారు, అయ్యా మరి వీళ్ళు చుట్టూ ఉన్నారయ్యా సైన్యము, మన పని అయిపోయింది అయ్యా, మనం పట్టేస్తారయ్యా, వీళ్ళు వచ్చేసిండ్రు అయ్యా అని చెప్పేసి వెంటనే ఎలీషాకు చెప్తాడు. అప్పుడు ఎలీషా ఆ దైవజనుడు ఏమంటాడు కన్నా, ఆ ప్రవక్త ఏమంటాడో తెలుసా? ఎందుకు భయపడుతున్నావు? చూడండి, 2వ రాజులు 6వ అధ్యాయం 16వ వచనం. అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లు తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా పనివాని కండ్లు తెరిచెను. గనుక వాడు ఎలీషా చుట్టూ పర్వతములు అగ్నిగుర్రములు చేత రథముల చేత నిండి ఉండుట చూచెను. Praise the lord. పనివాడు చూసిండు, హల్లెలూయా, రథములు అగ్నిగుర్రములు, హల్లెలూయా, ఎలీషా చుట్టూ నిండి ఉండుట చూసిండు. అప్పుడు ఎలీషా మళ్ళీ ప్రార్థన చేసి, తండ్రి ఎవరైతే సైన్యం వచ్చిందో నా మీదికి వాళ్ళకంతా మీరు గుడ్డితనం కలగజేయమని చెప్పేసి దేవునికి ప్రార్థన చేయగానే మళ్ళీ దేవుడు వాళ్ళకందరికీ ఆ శత్రు సైన్యం మీదికి అంత గుడ్డితనం తీసుకురాగానే వాళ్ళు ఇక్కడ నుంచి కాకుండా వాళ్ళు ఇంకొక పట్టణంకి వెళ్ళిపోతారు. Praise the lord. Elisha దేవుని యందు భయభక్తులు కలిగి వాక్యానికి లోబడి వాక్య ప్రకారం జీవించిన వాడు. ఎలీషా దేవునికి ఇష్టంగా నమ్మకంగా అడుగులేసిన వాడు. అందుకే ఎలీషాకు దేవుడు తోడై ఉన్నాడు. Praise the lord.
అంతేకాదు, మీరు చూస్తే 2వ రాజులు 13వ అధ్యాయంలో చూస్తే కొంతకాలం అయిన తర్వాత ఎలీషా అతను చనిపోయిన తర్వాత అతను సమాధి చేయబడి సంవత్సరం అయిందంట. సంవత్సరం అయిన తర్వాత అక్కడ వాళ్ళు ఒక శవాన్ని తీసుకొని పోయి వాళ్ళు పాతి పెడదామని చెప్పేసి కొంతమంది వాళ్ళు ఒక శవాన్ని తీసుకొస్తుంటే అక్కడ నుంచి వాళ్ళ శత్రువులు సైన్యం వస్తుంది, మోయాబీయులు. అరే ఇక్కడ నుంచి ఒక ఆర్మీ వస్తుంది, సైన్యం వస్తుంది, మనం ఏం చేద్దాము, మన చేతిలో ఏమో శవం ఉంది, ఏం చేద్దామని అక్కడ ఎలీషా సమాధి కనబడితే ఎలీషా సమాధిలో వాళ్ళు ఆ శవాన్ని అందులో దించేసి వాళ్ళు పారిపోయారంట. ఆ శవము ఎలీషా యొక్క ఆ ఎముకలకు తగిలి శవము లేచి బతికిందంట. Praise the lord. దేవునితోటి సహవాసం చేసిన ఎలీషా అతను చనిపోయిన తర్వాత కూడా ఆ ఎముకలకు ఇంకా పవర్ ఉంది. దేవునితోటి సహవాసం చేసిండు, వాక్యంతో సహవాసం చేసిండు అతను, దేవుని మాటతోటి అతను సహవాసం చేసిండు. దేవునికి ఇష్టంగా నమ్మకంగా అడుగులేసిన వ్యక్తి అతను చనిపోయే సంవత్సరం అయినప్పటికీ అందులో ఒక శవాన్ని వేస్తే అతని ఎలీషా చనిపోయి సంవత్సరం అయింది, ఓన్లీ ఎముకలే ఉన్నాయి. ఆ ఎముకలకు తగిలి ఒక శవము నిలిచి మరి బతికిందంట. Praise the lord. అర్థం చేసుకుంటున్నారా? అందుకే యేసు క్రీస్తు ప్రభు ఈ భూమి మీద సువార్త చేస్తున్నప్పుడు యోహాను సువార్త 5:21 ఒక మాట అంటాడు తెలుసా? తండ్రి మృతులను ఎలాగూ లేపి బతికించునో అలాగనే కుమారును తనకిష్టం వచ్చిన వారిని మరి బతికించును. నా తండ్రి ఎలా ఇష్టపడ్డాడు, ఎలా మరి చనిపోయిన వారిని ఎలా లేపాడో నేను కూడా అలాగే లేపుతాను నాకు ఇష్టం వచ్చిన వారిని అన్నాడు. ఇప్పుడు మనము యేసు రక్తంలో కడగబడి రక్షణ పొంది సాక్రమెంట్ తీసుకుంటూ నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడని క్రైస్తవులు మర్చిపోయారు. ఆ వాక్యాన్ని మర్చిపోయారు. నువ్వు సాక్రమెంట్ తీసుకుంటున్నావు, దేవుని శరీరాన్ని దేవుని రక్తాన్ని నువ్వు తీసుకుంటున్నావు. నువ్వు రక్షణ పొందిన బిడ్డవైతే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటాడు. ఒక మనిషికి శరీరం ఉంటుంది, ఇంకా ప్రాణం ఉంటుంది, ఇంకా ఆత్మ ఉంటుంది. Praise the lord. అలాగే నేను దేవుని వాక్యానికి లోబడి జీవించే వ్యక్తివై ఉండి, రక్షణ పొందిన వ్యక్తివై ఉండి, సాక్రమెంట్ తీసుకుంటున్న వ్యక్తివై ఉంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు నీలో ఉంటారు. Praise the lord. హల్లెలూయా. అప్పుడు నీ చుట్టూ దేవదూతలు ఉంటారు. హల్లెలూయా. You are not alone. నువ్వు ఒంటరి కావు క్రైస్తవుడా, నువ్వు ఒంటరి కావు నువ్వు. హల్లెలూయా. దేవునితోటి సావాసం చేస్తున్నావు, వాక్యాన్ని చదువుతున్నావా? నువ్వు దేవునితోటి సావాసం చేస్తున్నావా? వాక్యంతో సావాసం చేస్తున్నట్టే. Hallelujah, hallelujah. Praise the Lord.
అందుకే ప్రతి క్రైస్తవుడు డైలీ బైబిల్ చదవాలి, ప్రతి క్రైస్తవుడు డైలీ మోకరించి ప్రార్థన చేయాలి, ప్రతి క్రైస్తవుడు డైలీ నోరు తెరిచి దేవుని ఆరాధించి స్తుతించాలి. Praise the Lord. అది దేవునితో ఉన్న నీకు సహవాసము. హల్లెలూయా. దాన్ని ఫెలోషిప్ అంటారు, దేవునితోటి ఫెలోషిప్. హల్లెలూయా. Paraloka Sahavasam అంటే దేవునితోటే ఫెలోషిప్, దేవునితోటి సహవాసం, వాక్యంతో సహవాసం. ఒక మనిషి వాక్యంతో సహవాసం చేస్తుందంటే దేవునితోటి సహవాసం చేస్తున్నట్టు, దేవుడు అతనిలో ఉన్నట్టు. హల్లెలూయా. అతని చుట్టూ హల్లెలూయా అగ్ని రథములు, హల్లెలూయా అగ్ని గుర్రములు, దేవదూతలు చుట్టూ ఉన్నట్టు. Praise the Lord. నువ్వు ఒంటరి కావు క్రైస్తవుడా, నువ్వు గుర్తుపెట్టుకో, ఒక క్రైస్తవుడు ఒంటరి కాదు. హల్లెలూయా. మన ముందు వచ్చిన, అందుకే చూసారా ఎలీషా 6వ అధ్యాయంలో 2 రాజులు 6వ అధ్యాయం 16 వచనంలో ఏమంటాడు కన్నా, హల్లెలూయా, ఆ పనివానితోటి హల్లెలూయా నువ్వు భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారు. హల్లెలూయా. మన శత్రువు వస్తే నీకు తెలుసు లేదో, ఒక శత్రువు వచ్చిన మన మీదికి, అతని దగ్గర ఉన్నది ఏం దొరకనా? ప్రాణము ఇంకా శరీరమే. కానీ మనలో ఉంటుంది ఏం దొరకనా? శరీరము, ప్రాణము, ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. మన చుట్టూ దేవదూతలు ఉంటాయి. హల్లెలూయా. మనము చాలా అధికులై ఉన్నాము. క్రైస్తవుడు ఒక క్రైస్తవుడు ఒంటరి కాదు. నాకు తెలిసిన కాడికి ఒక క్రైస్తవుని చుట్టూ ఇవన్నీ ఉంటాయి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. అతని చుట్టూ మరి దేవదూతలు ఉంటాడు. హల్లెలూయా. You are not alone. నువ్వు ఒంటరి వాడి కావు క్రైస్తవుడా. హల్లెలూయా. దేవుడు నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. దేవదూతలు నీ చుట్టూ ఉన్నాయి. హల్లెలూయా. అగ్ని రథములు నీ చుట్టూ ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. అగ్ని గుర్రములు నీ చుట్టూ ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యానికి లోబడి జీవించు, వాక్యంతో సావాసం చేయి, దేవునితో సావాసం చేయి, వాక్యంలో ఉన్న మర్మాలు తెలుసుకో. హల్లెలూయా. వాక్యంలో ఉన్న సత్యాలు తెలుసుకో. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా, దేవుడు అంటే ఇష్టం కలిగి ఉండాలి, దేవుడు అంటే రెస్పెక్ట్ కలిగి ఉండాలా. అప్పుడు నీ చుట్టూ అగ్నిరథములు, దేవదూతలు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటాడు. నువ్వు దేవునికి తోటి సావాసం కలిగి దేవునికి ఇష్టంగా నీవు నేను ఉండాలని ప్రభు పేరిట కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ చిన్ని మాటలు దేవుని దీవించును గాక. God bless you all. Praise the Lord.